అందరికీ నమస్తే అండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చిత్తూరు జిల్లా కుప్పం నియోజకవర్గం, చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. సో మొన్న గత 15 రోజుల క్రితం అనుకుంటా ఒక మహిళని నడి రోడ్డు మీద చెట్టుకు కట్టేసి భర్త చేసినటువంటి అప్పుని తీర్చలేదని 80,000కి ఆవిడ్ని చెట్టుకు కట్టేసి కొట్టడం, ఆ చిన్నపిల్లవాడు కూడా పక్కనే ఉంటే ఆ చిన్నపిల్లవాడు కూడా ఏడుస్తున్నట్టుగా ఆ వీడియోలో అప్పుడు కనిపించింది. సో ఈరోజు అదే కుప్పం నియోజకవర్గంలో ఇంకో మహిళని కరెంటు స్తంభానికి కట్టేసి కొడతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఈరోజు కనబడుతోంది. సో ఎందుకు ఈ కుప్పం నియోజకవర్గంలో కానివ్వండి, ఈ రాష్ట్రంలో ఈ విధమైనటువంటి మహిళల మీద అత్యాచారాలు, ఇలా చెట్లకు కట్టేసి కరెంటు స్తంభాలకు కట్టేసి కొడతా ఉన్నటువంటి పరిస్థితి అయితే మనం ఎన్నడూ కూడా చూడలేదు. సో ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా మహిళల మీద కానివ్వండి, చిన్నారుల మీద కానివ్వండి, అఘాయిత్యాలు, ఆకృత్యాలు పెరిగిపోయాయి. సో ఈరోజు నిజంగా చూసుకుంటే ఆ మహిళ అంటా ఉంది, నన్ను కరెంటు స్తంభానికి కట్టేసి కొడతా ఉన్నారు మీరు అని చెప్పేసి ఆ మహిళ ఏడుస్తూ కన్నీరు పెట్టుకుంటూ ఆవిడ చెప్తా ఉంది. సో ఆవిడ అసలు ఏంటో ఏం జరిగిందో తెలియదు కానీ ఆ మహిళని మట్టుకు మాత్రం కొడతా ఉన్నారు. ఆ వీడియోలో మరి నిజంగా చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతుంది. మరి చంద్రబాబు నాయుడు గారు మరి మేము మహిళలకి భద్రత కల్పిస్తాం, మహిళల్ని ఎవరైనా సోషల్ మీడియాలో అసభ్యకరమైనటువంటి పదజాలు ఉపయోగించి ట్రోలింగ్ చేస్తే వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని చెప్పేసి చెప్తూ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో మరి ఈరోజు ఇలాంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయంటే మరి ఈ రాష్ట్రంలో మహిళలకి ఏ విధమైనటువంటి భద్రత ఉందో మనం చూడొచ్చు. ఇది కాకుండా అనేకమైనటువంటి దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి. సో ఆ మహిళ నిజంగా ఏడుస్తూ నన్ను ఎందుకు కొడుతున్నారని చెప్పేసి నిజంగా కన్నీరు పెట్టుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతోంది. సో కుప్పం నియోజకవర్గంలో మరి ఇలా ఆగడాలు ఎందుకు రెచ్చిపోతున్నాయంటే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిగా ఉన్నారు, మనం ఏం చేసినా సరే మా పార్టీ కార్యకర్తలు కానివ్వండి ఆయన మనల్ని ఏం చేయడని చెప్పేసి ఒక అహంకారం భావంతో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ నాయకులు చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతోంది. నిజంగా ఆ మహిళని మరి ఒకవేళ డబ్బుల విషయమా లేకపోతే ఇంకొక విషయమా అనేసి ఏదైనా ఉంటే మాట్లాడాలి, కానీ ఇలాంటి దౌర్జన్యం చేసి ఒక కరెంటు స్తంభాన్ని కట్టేసి అది వీడియోలు తీస్తూ ఆ మహిళని కొట్టడం అనేది చాలా దుర్మార్గమైనటువంటి చర్యగా కనబడుతోంది. సో ఇలాంటి విషయాలు మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఎప్పుడు అణిచివేస్తారో చూడగలగాలి. సో ఈయన మాటలతోటి చెప్తూ ఉంటారు కానీ అవి ఆచరణలో పెట్టరేమో అని చెప్పేసి మనకు అర్థమవుతుంది. సో ఆ నియోజకవర్గంలోనే ఇలాంటి పరిస్థితులు ఉన్నాయంటే రాష్ట్ర వ్యాప్తంగా మనకి కనపడని వినపడని ఎన్ని దౌర్జన్యాలు మహిళల మీద జరుగుతున్నాయో ఒకసారి ఆలోచించవలసిందిగా కోరుతూ ఉన్నాం. నిజంగా చాలా దారుణాతి దారుణంగా ఆ ఘటన మరవక ముందే మరీ ఈరోజు కుప్పం నియోజకవర్గంలో మళ్ళీ ఇంకొక మహిళని కొట్టడం అనేది నిజంగా చాలా దారుణాతి దారుణమైనటువంటి ఘటనగా చర్యగా భావిస్తూ ఉన్నాం. మరి ఇలాంటి పరిపాలన ఇలాంటి ఇది ఎన్నడూ కూడా మనం మహిళల మీద కానివ్వండి, చిన్నారుల మీద కానివ్వండి, ఎప్పుడు కూడా మరి ఎలాంటి ఘటనలు కానివ్వండి, ఇలాంటి చర్యలు కానీ ఎప్పుడూ చూడలేదు. ఎందుకంటే వీళ్ళ అహంకార భావంతో రెచ్చిపోతూ ఉన్నారు. సో లోకేష్ గారేమో రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తూ ఉన్నారు. పైనుంచి మనకి సపోర్ట్ ఉంది, మనం కింద స్థాయిలో మహిళల మీద కానీ ఏం చేసినా సరే మనల్ని అడిగేవాళ్ళు లేరని చెప్పేసి వీళ్ళు రెచ్చిపోతున్న పరిస్థితి అయితే ఎక్కువగా కనపడుతూ ఉంది. సో ఇవన్నీ అణిచివేత చేస్తారా లేకపోతే ఇదే విధంగా కొనసాగిస్తారో చూడగలగాలి.